సంవత్సరం నుండి నేను దేవుని పరిచర్యలో వాడబడుతూ ఉన్నాను. సో మొట్టమొదట మరి ఉద్యోగం చేస్తూ మరి తిమోతి అయ్యగారి లాగా నేను కూడా ఒక బోధకుడిగా వాడబడ్డాను. తదుపరి దేవుడు నాకు ఇచ్చిన ఈ పిలుపును బట్టి నా ఉద్యోగాన్ని మానుకొని దేవుని పరిచర్య కొరకు పూర్తిగా సమర్పించుకున్నాను. మన బిషప్ తండ్రి గారు రైట్ రెవరెండ్ తంటేపూడి జార్జ్ కొర్నేలియస్ గారి తండ్రి గారి చేత అభిషేకం చేయించబడి మరి కోమటిగుంట గ్రామంలో నేను ప్రస్తుతం ప్యారిష్ సేవకులుగా పనిచేస్తూ ఉన్నాను. మరి నా సాక్ష్యాలు రెండు ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద సాక్ష్యాలే కానీ క్లుప్తముగానే మీతో పంచుకుంటాను. ఒక 2-3 నిమిషాల్లో ఈ రెండు సాక్ష్యాలని ముగించి వాక్య ధ్యానంలోకి వెళ్తాను. సో 2004 సంవత్సరంలో మరి జనవరిలో 4వ తారీఖున నాకు కడుపుల నొప్పి బాగా వస్తుంది. అలాంటి సమయంలో నేను విన్న దాని ప్రకారం కడుపుల నొప్పి వస్తే వామ్ వాటర్ తాగితే సరిపోద్దని, లేదా ఉల్లిపాయ తింటే సరిపోద్దని, లేదా కడుపుల నొప్పి వస్తే ఏదో ఎల్డోఫర్ టాబ్లెట్ వేస్తే సరిపోద్దని నా వంతు ప్రయత్నాలన్నీ చేసుకుంటా వచ్చాను. సో 4వ తారీఖు దినమంతా అయిపోయింది. మరలా ఆ సాయంత్రం కూడా మరలా ఏదో టాబ్లెట్ వేశాను, ఉపయోగం లేదు. కానీ 5వ తారీఖు తెల్లవారుజాము వచ్చేటప్పటికి కడుపుల నొప్పి తట్టుకోలేక ఎగిరెగిరి పడుతున్న సమయంలో మా తల్లిదండ్రులు వారి గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ అదే టైంలో ఆ డాక్టర్ గారు బాత్రూంలో కాలు జారిపడి చెయ్యి విరిగిందంట. కాబట్టి మరి నన్ను చూడడానికి లేదా ఆపరేషన్ చేయడానికి అక్కడ అవకాశం లేదని చెప్తే మరలా విజయవాడ హాస్పిటల్కి వెళ్ళాం. సో విజయవాడ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ నన్ను టెస్ట్ చేసి ఇది 24 గంటల కడుపుల నొప్పి అని చెప్పారు. సో టెస్ట్ చేసి నన్ను కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉంచారు. ఆ సమయంలో సుమారుగా 8 మంది నాకంటే ముందు వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి నేను 9వ వాడిని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇలా 1 by 1 1 by 1 ఆపరేషన్స్కి వెళ్తూ వస్తూ ఉన్నారు. ఈ ఎపెండిసైటిస్, ఈ 24 గంటల కడుపుల నొప్పికి ఒక చిన్న ఆపరేషన్, ఒక 3 కుట్లు పడతాయి, ఒక పావు గంటలో అయిపోద్ది. అందరూ వెళ్తూ వస్తూ ఉన్నారు. చివరికి నాకంటే ముందు ఒక స్త్రీ వెళ్ళాల్సి ఉంది. కానీ నా కడుపుల నొప్పి ఎక్కువ అవుతున్న తరుణంలో ఆవిడని ఆపి నన్ను తీసుకెళ్లారు. సో అలా తీసుకెళ్ళినప్పుడు నా ఆపరేషన్ దగ్గర దగ్గర గంట 50 నిమిషాలు, అంటే నియర్ బై 2 గంటల సమయం పట్టింది. ఏంటి అంటే ఇంత టైము లోపల ఆ యొక్క ప్రేవు పగిలిపోయి లోపల పాయిజన్ అయ్యి సో పెద్ద ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ రీతిగా మరి 2 గంటల దాకా పట్టింది. సో ఆపరేషన్ చేస్తున్నటువంటి తరుణంలో నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా ఇప్పటి వరకైతే ఒక సండే స్కూల్ టీచర్గా వాడబడుతున్నాను, ఒకవేళ నేను బ్రతికినట్లయితే ఇంకా నీ పరిచర్యలో నా జీవితాంతం కొనసాగడానికి కృప దయచేయి, నన్ను సజీవుడిగా లేవనెత్తని ప్రభు దగ్గర చిన్న ప్రార్థన చేసుకున్నాను. సో ఆ సమయంలో మరి ఆపరేషన్ని దేవుడు ఘనంగా జరిగించాడు. నేను సజీవుడిగా బయటకు వచ్చిన తర్వాత మా తల్లిదండ్రులు ఒక చిన్న వార్త నేను కొంచెం కోలుకున్న తర్వాత చెప్పారు. ఏం చెప్పారంటే, నీకంటే ముందు ఒక లేడీ వెళ్ళాలి, కానీ నీకు సీరియస్గా ఉండడం ద్వారా ఆవిడని ఆపి నిన్ను తీసుకెళ్లారు. తర్వాత నువ్వు వచ్చిన తర్వాత ఆవిడని తీసుకెళ్ళేటప్పటికీ ఆ స్త్రీకి సీరియస్ అయిపోయి ఆవిడ హాస్పిటల్లో ఆపరేషన్ చేసే సమయంలో చనిపోయింది. అయితే ఒక స్త్రీ ఆమె చనిపోయినందుకు మాకు బాధ కాదు, కానీ ఆవిడ ప్రెగ్నెంట్ కాబట్టి ఆ స్త్రీ తన కడుపులో ఉన్న బిడ్డ, సో ఇద్దరు చనిపోయారు. నిన్ను ఆపేసి ఆమెను తీసుకెళ్ళి ఉంటే ఇద్దరు బ్రతికే వాళ్ళు, మరి నువ్వు ఇద్దరు ప్రాణాలు తీసుకున్నట్టు, లేదా వాళ్ళిద్దరూ నీ కోసం త్యాగం చేసి నిన్ను ఆ ప్రాణంతో పోసినట్లు, నీకు ఆయువు ఇచ్చినట్లు అని మా తల్లిదండ్రులు చెప్పారు. సో నేను అనుకున్నాను, నాకు ఇచ్చిన ఆత్మీయ ఆలోచనలో ఈ రీతిగా నేను ముందు వెళ్ళడానికి గల దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవుడు 2 ప్రాణాలు తీసుకున్నాడు అంటే నేను ఇంకొన్ని ఆత్మల్ని రక్షించడానికి దేవుడు నన్ను సజీవుడిగా లేవనెత్తాడు, ప్రార్థన చేశాను కాబట్టి అని నేను నిర్ణయించుకొని ఇక ఎప్పుడు దేవుని పరిచర్యకి వెళ్ళాలా అని మరి దేవుని పరిచర్య కొరకు సిద్ధపడతా ఉన్నాను. సో నేను ఐడియా కంపెనీలో, వోడాఫోన్ కంపెనీలో, జియో కంపెనీలో వీటిల్లో మేనేజర్గా చేస్తూ ఉన్నాను. నా శాలరీ 35,000, 40,000 వస్తూ ఉన్నాయి. అయినా కూడా నా జీవితంలో నెమ్మది లేదు. ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తున్నాను, అవకాశం ఉన్నప్పుడు దేవుని పరిచర్య కూడా చేస్తూ ఉన్నాను, కానీ నెమ్మది లేదు. కానీ 2016 సంవత్సరంలో మరి దేవుని పరిచర్యకి రావాలని దేవుడిచ్చిన బలమైన ప్రేరేపణ బట్టి మరి పూర్తిగా ఉద్యోగాన్ని మానివేసి దేవుని పరిచర్యకి రావడానికి దేవుడు సహాయం చేశాడు. సో ఇది ఒక చిన్న సాక్ష్యం. ఇక రెండవదిగా గడిచినటువంటి 2023వ సంవత్సరంలో